Hi friends, welcome back to SK16 agriculture channel. చాలా రోజుల నుంచి అయితే వీడియో అయితే చేయడం జరగట్లేదు. మీ అందరి కోసం అయితే మళ్ళీ కొత్తగా న్యూ వీడియో అయితే తీసుకొచ్చాను. కొత్తగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళందరూ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ గేదెల వీడియో ఎక్కడ ఏంటని అయితే మీకు డౌట్ వస్తుంది. ఇది కంపల్సరీ అయితే వీడియో అయితే నవీన్ డైరీ ఫార్మ్ వాళ్ళు అయితే మనకు చెప్పడం జరిగింది ఈ వీడియో చేయమని. మీ అందరి కోసం అయితే చాలామంది అయితే నాకు గేదెల గురించి అడుగుతున్నారు. వాళ్ళందరికైతే ఈ గేదెల వీడియో అయితే యూజ్ అవుతుంది. జాగ్రత్తగా అయితే వినండి. ఇది నవీన్ డైరీ ఫార్మ్ ఫ్రెండ్స్, తూర్పుగోదావరి జిల్లాలోన రాజమండ్రి దగ్గర జగ్గంపేటలోని ఫ్రెండ్స్, మర్రిపాక గ్రామంలోనైతే నవీన్ డైరీ ఫార్మ్ వాళ్ళైతే సంవత్సరం పొడవునా 360 రోజులు అయితే వాళ్ళ గేదెలు అయితే అమ్మకానికి అయితే జరుగుతాయి. వాళ్ళ దగ్గర అయితే బెస్ట్ A1 quality గేదెలు అయితే జరుగుతాయి. అన్ని బ్రీడ్లు అక్కడ ముర్రా, హర్యానా అన్ని రకాల క్వాలిటీ నెంబర్ 1 భారీ సైజ్ గేదెలు అయితే దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకో విషయం అంటే డైరీ ఫార్మ్ పర్పస్ కూడా బాగుంటుంది. ఈ గేదెలు అయితే హోమ్లీ సింగిల్ పెంచుకునే వాళ్ళకి కూడా మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన గేదెలు అయితే వాళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ గేదెలు అయితే వచ్చేసరికి అయితే రోజుకి 10 నుంచి 18 లీటర్ల మధ్యన అయితే పాలు ఇచ్చే క్వాలిటీ గేదెలు అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి. మీరు కావాలనుకున్న వాళ్ళైతే వాళ్ళ దగ్గర వెళ్ళి చెక్ చేసి అయితే కొనుక్కోవచ్చు. కంపల్సరీ మంచి భారీ సైజు గేదెలు అయితే పొదుగు సైజు స్టిక్స్ అయితే చూసుకొని అయితే కొనుక్కోవచ్చు. ఇది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మర్రిపాక విలేజ్లో. మీకు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా పెడతాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కంపల్సరీ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. మంచి గేదెలు అయితే మీకైతే ఇస్తారు. మీకు ఇంకా కావాలంటే దగ్గరికి వెళ్ళి చూసుకొని అయితే కొనుక్కోండి. వాళ్ళ దగ్గర కూడా ఉండి మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తారు మీరు ఆ గేదెని అయితే కొన్నట్టయితే. ఈ గేదెలు అయితే వాళ్ళ దగ్గర అయితే కాస్ట్ అయితే 90,000 నుంచి 1,40,000 మధ్యన అయితే గేదెలు అయితే ఉంటాయి. మంచి అండర్ క్వాలిటీ కలిగిన గేదెలు అయితే భారీ సైజు గేదెలు, మంచి A1 గేదెలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే మిస్ అయితే అవ్వద్దు. చాలామంది అయితే నాకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా డిస్టిక్ నుంచి తెలంగాణ వాళ్ళు కూడా చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు మన సబ్స్క్రైబ్ బ్రదర్స్. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో అయితే గేదెల వీడియో అయితే చేయడం జరుగుతుంది. మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే మీకు వీడియోస్ కానీ పెడతారు. మీకు నచ్చితే దగ్గరికి వెళ్ళి పూర్తిగా డీటెయిల్స్ అయితే చూడండి. వాటి అండర్ క్వాలిటీ, బాడీ స్ట్రక్చర్ అని చూసుకొని అయితే కొనుగోలు చేయండి ఫ్రెండ్స్. పొదుగు సైజ్ అని చూసుకొని ఈయనవైతే పాలు కూడా చూసుకొని అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడానికి జరుగుతుంది friends. Thank you for watching.